హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటికైతే గొర్రెల సంతలు రెండు కవర్ అయిపోయినాయి, రెండు వీడియోలు వచ్చినాయి పర్ఫెక్ట్గా. ఇంకా మేకల సంతకు పోతున్నాను. ఇక్కడ కొన్ని ఉన్నాయి గొర్రెలు, అవి మళ్ళీ కవర్ చేద్దాంలే. అయిపోయినాయి ఇవన్నీ కవర్ అయిపోయినాయి. ఇంకా మేకలు రెండు నుంచి స్టార్ట్ చేద్దాం బండి. మేకలు కవర్ చేద్దాం. మేకల్లో కూడా రెండు వీడియోలు అనుకున్నాను, రెండు ఇరవై నిమిషాలు రెండు రెండు సార్లు. ఇవేనా మేకలు? ఎన్ని ఉన్నాయినా
ముప్పై ఐదు ఉన్నాయి అన్నీ పోతాయి.
పోతులు అన్నీ? ఎట్లా చెప్పినా జత?
పదహారున్నర.
పదహారున్నర. ఎవరి నుంచినా?
తిమ్మమ్మరి వేణు.
తిమ్మమ్మరమానా? ఎట్లా ఇక్కడ లోపల? ఫోన్ నెంబర్ అండి?
న్యూసా న్యూసా
కాదు, వీడియో యూట్యూబ్ ఫోన్ నెంబర్ చెప్తారా?
six three zero three one two four double two zero
Six three zero three one two four double two zero. ఏం పేరు వస్తుందా?
Anji.
Anjay. మేకలు మేకపోతులు ఇన్ని సపరేట్ అనమాట. వాళ్ళవే నెంబర్ ఇచ్చినాం, అన్నీ ఇచ్చినాం, చూసుకోండి. మీవేనా? మీవేనా? ఎట్లా చెప్పినావునా? సరే, ఈ నుంచి ఇంక అన్నీ మేకలే. ఆయన లైట్ కవర్ చేస్తాడు, మనం అంతా కవర్ చేయలేము. ఆయన ఇరవై ఆరు వేలు అంట,
ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు వస్తున్నారు.
ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు వస్తాడంట. ఇరవై ఐదు వేలు చెప్పినాడంట,
లాస్ట్ రేటు ఇరవై ఐదున్నర వేలు ఎత్తిచ్చేదన్న.
ఇరవై ఐదు వేలు లాస్ట్.
నా నంబర్ తీసుకో.
చెప్పండి నా నెంబరు, నెంబర్ చెప్పండి.
నంబరా six three triple six seven five six four six
Six three triple six seven five six four six. ఏం పేరు వస్తుంది?
Ravikumar అన్న.
రవికుమార్. ఏం చెప్పు?
ఎప్పుడు ఎన్ని నాలుగున్నర చెప్తున్నా.
అన్నీ పోతులేనా?
అన్ని పోతులేనా.
ఎట్లా చెప్పినావు జత? ఎట్లా?
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నా.
ఇరవై ఆరు వేలు. యా ఊరు నుంచి?
చాకు వెళ్తాను తుర్కేష్పల్లి.
తుర్కేష్పల్లి. ఇచ్చే రేటు
ఇచ్చే రేటు ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు ఎత్తిస్తాను.
ఇరవై జత. ఎన్ని నెలలు ఇవి పోతులు?
ఇవి ఒక సంవత్సరం అయింది అయినా అయింది.
సంవత్సరం పోతులు. కొండల కింద పోయి మేపిండేటివా ఇవి?
లేదు లేదు, మామూలు కొండల కింద ఏమీ లేదు నమ్మకాడ.
ఇంకా ఇంకేడా?
అడవిలోని బీట్లని మేము పెట్టు.
అదే అదే అడవిల్లోనూ బీచ్లోను.
కష్టం కదా మేపేది, పోతులు ఉండవు అవుతాను.
ఏం కష్టం నా, ఆరాంగా మేపుకోవచ్చు నా.
ఇంటి దగ్గర మేపుకోవచ్చు.
ఇంటి దగ్గర మేపుకోవచ్చు. ముప్పై జోళ్ళైనా ఇంటి దగ్గర మేపుకోవచ్చు.
ముప్పై పైన ఉంటే పోవాల్సి వస్తుంది.
మేపుకోవచ్చు. అవి ఇంత మేకలు కట్ట ఉన్నాయా, అవి నావేనా?
అవి కూడా మీవేనా? ఎన్ని ఉన్నాయి ఇవి?
అవి పద్నాలుగు మేకలు ఉన్నాయి.
పద్నాలుగు మేకలా? ఎట్లా చెప్తారు జత?
జత ఇరవై వేల ఇరవై ఒక ఇరవై ఒకటిన్నర వేలు చెప్తే ఇరవై వేలు అడుగుతున్నారు.
ఇరవై ఒకటిన్నర. ఇరవై వేలకి.
అవి నావే మేకలు. అలా మా అన్న ఎప్పుడు వచ్చినా జోలు సిక్తా ఉంటాయి.
మీ అన్న కన్నాయా ఇవి మేకలు? మేకలు కట్టినాయా?
ఏంటండి మేకలు
ఎన్ని ఉండేటివా ఇవన్నీ?
ఎనీ టైం సిక్తా ఉంటాయి జోలు.
ఎన్ని ఒకటి ఉంటుందా ఇది? ఒకటి ఉంటుందా?
మూడు ఇంతాయి.
మూడు
ఈ మేక మూడు ఇంతుంది. ఇది ఈ మేక మూడు పిల్లలు ఇంతుంది. ఈ మేక ఈ మేక మూడు పిల్లలు ఇంతుంది.
ఇది పర్వాలేదా?
ఇది ఇంతుంది, అది ఇంతుంది.
ఎన్నింది ఎప్పుడైనా?
ఎన్నండి అప్పుడు రెండు ఈనండి, ఇప్పుడు మూడు ఈనండి.
అవునా?
అప్పుడు ఫస్ట్ కింద మూడు ఈనండి. ఎనీ టైం సిక్తాయి మా తన జోలు.
రెండు. అవునా? సరే.
మేకలు కోతలు పొటాన్లు అన్నీ సిక్తాయి.
అన్ని నెంబర్ అదే.
నంబర్ అదే
ఏం పేరు వస్తుందని చెప్పినారు?
రవికుమార్ అని వస్తుంది.
రవికుమార్. సరేనా? డీటెయిల్గా అడుగుతా నేను, వాళ్ళు అరాకొర అడుగుతారు kadiri వాళ్ళు.
పిల్ల ఉల్లికాయలు బాగానే ఉన్నాయి, రేటు ఎక్కువ చెప్తానులే.
పద్నాలుగున్నర.
ఎంత?
అయ్యో
పద్నాలుగున్నర. ఇంకా ఐదు
నల్లపోతు అడుగుతున్నాడు నల్లపోతు నల్లపోతులు అడుగుతున్నాడు. నువ్వు నన్ను నేను ఆడికని చెప్పుకొని ఎంత పైన అడుగున్నా తప్పేముంది వ్యాపారం ఇది. అడిగినారు దాన్ని కూడా అవన్నీ వద్దు. పదమూడు దాకా పంపిపోయినా
ఎట్లా?
నలభై పదకొండు వేలు కంటే ఎట్లన్నా నువ్వు అడిగేది?
చూడప్పా.
ఏ కళలేదు, ఏం కంటలేదు ఏంది?
అది పసుపు లేదట, అది పసుపు లేదా?
ఆడి జాచి
అవి పద్నాలుగు అడుగులు పన్నెండు అడుగులు
ఆడి జాచి.
జాతినే మాటి జాతి కదా, ఏం తమాషా? పలకద్దా పోయిద్దా?
నేనా ఎనిమిది వందల పది రూపాయలు పన్నాయి మొన్న సీలు లేకపోయి.
అన్నా రెండేటు ఉన్నాయిలేనా?
పది రూపాయలు పన్నీలన్నా మాకు రాలేదులేన్నా, పది రూపాయలే అనుకో సీలో.
అవేమి
నీ లెక్కేనన్నా.
ఏనా
అవైతే పద్నాలుగు, అవి పదకొండు.
పట్టుకున్నా.
నాకు ఇది ఇది పదకొండున్నర. అది పద్నాలుగు వెంట పదకొండున్నర ఇదంట. లేదు లేదు, పద్నాలుగున్నర. పదమూడు బంగపోయి నల్లపోతు నల్లపోతు ఎట్లా నల్లపోతు కాదని అడిగిరి. పన్నెండున్నర పద్దెనిమిదిన్నరకు బంగపోతే లేదు.
ఆటోలు ఉండే అడగదాం. కొన్నారు నా ఇవి? ఎట్లా కొన్నారు నా జత? పదహారుతో. యా ఊరికి ఇవి? కొనేసినారంట పదహారు వేలు, ఎనిమిది ఎనిమిది వేలతో ఒకటి పోతులు అన్నీ ఇవి. ఈ ఆటో ఫుల్ పోతులు ఉన్నాయి చూడండి. ఆడ ఉన్నాయి పండి చూద్దాం.
నువ్వు ఊరికే రాదు నా నారాజు, నువ్వు రానా, నువ్వు రాదు. నువ్వు నారాజు, నన్ను ఊరికి ఎక్కించద్దు రానా. వాళ్ళు నిలబడలేరు, వాళ్ళకు పది రూపాయలు మిగలాల.
లెక్క పోతుందో ఉంటుంది, మంచి కన్నా చూడు గౌరవమే.
పదహైదు అంటే ఇరవై చెప్పు, ఏముంది?
పదహైదున్నర అంటే ఇవి చేద్దాం, మంచిగా పట్టుకోవచ్చు.
తోలుకున్నా ఏదో చెప్పిన.
ఈ లెక్క పోని ఏమైనా పోని మంచి చెప్పిన దానికన్నా నిలబడు.
అన్ని పోతులు ఇవి. ఎట్లా చెప్తాను అడగని అడగదాం. వెళ్ళిపోయిన అడగమని వెళ్ళాడు, అడగదామంటే. నా మీవేనా?
నావేనా?
ఎన్ని ఉన్నాయన్నా?
ఇరవై ఒకటినా?
ఎట్లా చెప్తాను జత?
ఇరవై ఎనిమిదినా?
ఎవరి నుంచినా?
నాగారెడ్డిపల్లినా?
నాగారెడ్డిపల్లి. ఇంకా ఉన్నాయా ఇంటి దగ్గర?
ఇంటి దగ్గర ఉన్నాయినా?
ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
పొట్టేళ్ళు ఉన్నాయి, మేకపోతులు లేవు.
ఫోటో ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా? చెప్పండి.
Seven five six nine four three zero two zero five.
Seven five six nine four three zero two zero five. ఏం పేరు వస్తుందా?
గంగిరెడ్డినా?
గంగారెడ్డి. ఎంత నా వయసు దీనిలోకి?
అంటే ఎనిమిది నెలలు ఉంటుందనా?
ఎనిమిది నెలలు. సరే పోదాం బండి. ఇంకా కలర్ఫుల్గా ఉన్నాయి ఇవి, బాగున్నాయి. అన్ని మేకలేనేమో ఇవి.
మాకు తెలుగు మాట్లాడాలి.
అటైతే తొమ్మిదే కదా.
ఆ బ్రో అడుగుదామా అండి.
ఎట్లా ఇస్తావా? చేయలేయ్యా అన్నిటికీ మరక చేయరా, పట్టుకోరా, ఈ పట్టు చూపించా తోలేదు కదా మనకు నల్ల మరకలు పట్టుకో చూడు. అవి పట్టుకో, అవి పట్టుకో, మరకలు పట్టుకో చూడు. అందరం బాగుండాలి.
పన్నెండు పదమూడు అట్లా చెప్తాండ్రు. మేక పిల్ల పది నుంచి పన్నెండు అట్లా. నా మీవేనా? ఎట్లా చెప్తాండావు?
రెండు ఐదు రెండు లక్షల ఐదు వేలు చెప్పిన అన్ని
అన్నీ ఎన్ని ఉన్నాయ్యా?
ముప్పై రెండు
ముప్పై రెండు ముప్పై మూడు.
దా వాళ్ళిద్దరిని అట్లా పోటీ తీయ.
యా ఊరి నుంచి? చెరువులపల్లి. ఇప్పుడు ఎన్ని రేటు ఉన్నాయి? ఈడ కొన్ని ఉన్నాయి పోతులు, ఇవి అడగదాం ఎట్లనో. అంగళ్ళ కంటే అది కొంచెం బాగుంది సంత సపరేట్. నా మీవేనా? ఎన్ని ఉన్నాయినా?
ముప్పై మూడు ఉన్నాయి.
అన్నీ పోతులేనా? ఎట్లా చెప్తాండ్రు జత?
ఇరవై నాలుగు వేలు చెప్తాను.
ఇరవై నాలుగు వేలు. యా ఊరి నుంచినా ఇవి?
బట్లేపల్లి.
బట్లేపల్లి.
మేలులే, నాకు తెలుసులే, మేలుది యాదో నాకు తెలుసులే.
ఎట్లా చెప్పినారు జత?
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు, ఇరవై ఐదు వేలు మొత్తం. ఇవన్నీ ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. అవన్నీ పిల్లలు మొత్తం ఇరవై మూడు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి మొత్తము? ఇరవై మూడు.
ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు అంటున్నాలే. అన్నీ అన్నీ లే లే లే.
Fourteen thousand. నా ఎన్ని ఉన్నాయినా?
ముప్పై ఆరు ఉన్నాయి.
అన్నీ పోతులేనా?
అన్నీ పోతున్నాయి. వెయ్యి రూపాయలు పెంచా.
ముప్పై ఆరు పోతులు. ఎట్లా చెప్పినారు నా జత?
ఇరవై ఆరుతో చెప్పు.
ఇరవై ఆరు వేలు. పోతులు ఎక్కువ రేట్లు బా, ఇరవై ఐదు ఇరవై ఆరు రేట్లు ఎక్కువ. పోతులు వీడియోలు తీయలేం ఫ్రెండ్స్, మీకు తెలియదు. ఎందుకు తెలియనంటే అవి కొట్టుకొని వస్తాయి, అవి కొట్టుకున్నప్పుడు తీయకూడదు. ఈడు ఇంకోటి ఏమంటే వీళ్ళు కొడతా అంటారు, వీళ్ళు కొట్టేకూడదు తీయకూడదు, అదో పంచాయతీ.
ఏంటి కావాలప్పా?
మీవేనా వాళ్ళవా?
ఏంటి
ఎన్ని ఉన్నాయినా?
లేవు వాడికి చెల్లెలకి పెట్టి పల్లెలన్నీ నాశనం చేసి పెడుతున్నారు మీరు అన్ని.
ముప్పై నాలుగు.
వరకు ఈడ పద్దెనిమిది వేలు ఇరవై వేలు అని చెప్తాను చెల్లెలు పెడతారా?
న్యూస్నా? ఎంత చెప్పినారు జత?
జత పద్నాలుగు వేలు చెప్పినాం.
పదకొండు వేలతో చెప్పినాం సార్ జత,
నాకేంలే, న్యూస్కి వస్తుంది, నువ్వే వైరల్ అవుతావు.
జత పదకొండు వేలతో వేసుకుంటావా?
సరేలే.
జోడి చెల్లెలు కాలబెట్టి పెట్టి జీవాలందరూ తెలిసి ఏంది కదిరింతమ్మే పులిందమ్మే అని మడ్డ కురిపించారు మీరు చేసేది.
ఎవరు?
మీ ఆది గురించి మడ్డ గురించి వ్యాపారస్తులు పోతాను మడ్డ గురించి.
నాకేంలే, పోనీలే.
ఇవాళ సెల్ ఆన్ చేస్తారా పొలంలో జీవాలు కడిగిన అత్త వచ్చాయి ఊరకనే ఈ రౌతులు పదహారు వేలు చెప్తాను చెప్తాను ఊరకే ఆడ చూపించాడు చెట్లు అంతే.
నా ఈ పదహారు వేలు అని చెప్తే ఏమమ్మినా ఇప్పుడు కదిరిలో
నిజమేలే, తెలియలే, ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. నిజమేలే, బాధపడి ఉంటారు మీరు కూడా.
నాయనం చేసి పెడతాను. ఇంతకుముందు సెల్లులు లేనప్పుడే బాగుండే.
నిజమేలే, నిజమే.
ఇక్కడికి వచ్చే నీకు
వాడు ఉంటాడు అట్లాంటి వాడు, తగులుతాడు కంపల్సరీ. అది నాకే పర్వాలే, ఇంకొకరికైనా కూడా అవుతుంది, నాకేం టెన్షన్ ఏంలే.
అయ్యో మేమేం తప్పు మాట్లాడినాము?
మనం మాట్లాడే తప్పు, మనం మాట్లాడే తప్పు అన్నమాట. ఆయన మాట్లాడే కరెక్ట్.
ఆ పక్కకు తోలితే వేలు
ఆ పక్కన
అమ్మేనా ఎంతకి?
అది మగవాళ్ళ ఫోటో అయిపోవాలి.
ఆయన ఎంతకమ్మినాడు? ఏ తాత అమ్మేస్తావా? నా మీవేనా?
మావేనా?
ఎన్ని ఉన్నాయినా?
నలభై నాలుగు ఉన్నాయి.
మేకలనా అన్నీ?
అన్నీ మేకలే.
ఎట్లా చెప్తారన్నా జత?
పద్దెనిమిది వేల ఐదు నూరునా.
ఫోన్ నెంబర్ చెప్తారా?
Eight one four two double one zero three seven five.
Eight one four two double one zero three seven five. ఏం పేరునా?
రాజునా.
రాజు. యా ఊరు నుంచినా?
ముదిగుబ్బ.
ముదిగుబ్బ. ఏం రా నాయన, మూడే వీడియోలు వచ్చేట్లు ఉన్నాయి. ఇది పదహారు నిమిషాలు అయింది. ఇంకా అబ్బా అంటే ఇరవై రెండు ఇరవై మూడు నిమిషాలు అవుతుందేమో. మీవేనా కోతులు? ఎన్ని ఉన్నాయినా?
ఇరవై రెండు ఉన్నాయి.
ఎట్లా చెప్తాను జత?
జత ఇరవై వేలు.
ఇరవై వేలు. అమ్మయ్యా అయిపోయారా నాయన, కవర్ అయిపోయా. మీవేనా?
మనమేనా?
ఎన్ని ఉన్నాయినా?
ఇవి అన్నీ పదమూడు ఉన్నాయన్న.
అన్నీ మేకలేనా?
అన్ని మేకలు.
ఎట్లా చెప్తా అన్నా?
ఇరవై ఆరు వేలతో.
ఇరవై ఆరు వేలు. యా ఊరునా?
అబ్బా,
ముదిగుబ్బ. ఎన్ని ఉన్నాయా పిల్లలు?
నాలుగు ఉన్నాయి.
నాలుగు. పదమూడు ఎనిమిది అంట.
ఇవి చిన్నపిల్లలు, అవి సంబంధాలు ఉండవు, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి రేట్లు కూడా. నేను పిల్లలు ఎత్తుకొచ్చినాడు. ఎట్లా చెప్పినావు? వాళ్ళు చెప్తాడా?
రెండు పోతులు ఉన్నాయి, రెండు పదాలు ఉన్నాయినా? రెండు పోతులు, రెండు దింపు కాసింది. ఇది పోతేనా? ఆ రెండు పదాలనా నాలుగు వేసుకుంటా వరకు చెప్తా. ఒకటి పోతే మళ్ళీ పదహారు అడుగు దాన్ని అడుగు చూడు అడుగునా. అది కాదు, జంప్ ఉంది పిల్లల, జంప్ ఉంది పిల్లనా? ఇక్కడ చూడు అది కాదు చూడన్నా.
నాలుగు కలిపి పదివేలు చెప్తాడు. నాలుగు కలిపి పదివేలు చెప్పినాడు. ఎట్లా చెప్పినావు నా? మూడు పదహారున్నర. ఎన్ని ఉన్నాయినా? ఇరవై మూడు అరవై మూడు ఎంతో చెప్పబ్బా. పంతొమ్మిది వేల ఎనిమిది వందలు జత. అన్ని మేకలు పంతొమ్మిది వేల ఎనిమిది వందలు జత.
అంటే తోలుకన్నా ఇన్నూరు తక్కువ. జీవానికి యాభై రూపాయలు నూరు రూపాయలు ఆలోచించకుండా జీవాలు ఉండాలి. తోలుకో పట్టుకోరా. సేపు తొక్కులాడద్దాడా అయ్యలు అడిగిపోతారు, నువ్వు అంటుంటావు.
ఇరవై ఒకటి అంటే రెండు.
ఇరవై ఒక్క వెయ్యి నేను, ఇరవై ఒక్క వెయ్యి నేను.
ఆయన ఇరవై ఒకటి ఉన్నా ఈయన అంటాడు జత. పంతొమ్మిది వేల ఏడు వందలు ఏమో అడుగుతాడు.
ఇరవై ఒక్క వెయ్యి నూట తీసుకున్నావా?
మీవేనా? మీవేనా? మీవేనా అవి? ఎన్ని ఉన్నాయా?
పదహారు అన్ని పోతున్నాయి.
పోతులా? ఎట్లా చెప్తా ఉన్నావు జత?
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు. యా ఊరు?
సిరగారపల్లి.
సరిగారు. ముప్పై రెండు వేలు ఉంటాయి ఇవన్నీ. ముప్పై రెండు వేలు. చిల్లరగా ఉన్నాయి, ఒకటి రెండుగా అట్లా. ఇది వేసినాడు చూడండి ఇక్కడ. కొన్నారనా? ఎంతకి? ఎంత కొన్నారు? నాలుగు వేలు. రెండు రెండు వేలతో. చిన్న పిల్లలు. పిల్లలు ఇంతకుముందు కూడా కవర్ చేసినా, మీరు చూడలేదేమో చూడండి, భలే ఉంటాయి అవి పిల్లలు. తమ్నెళ్ళు ఉంటాయి అవి. నా మీవేనా?
ఏమప్పా మామ పన్నెండు అయిపా
ఎన్నినా పోతులా? ఎట్లా చెప్తున్నావు నా జత?
పదహారున్నరతో చెప్తున్నా.
పదహారున్నర. యా ఊరు నుంచినా?
ముదిగుబ్బ.
ముదిగుబ్బ నుంచి. మేక పిల్లలతో చాలా ఉన్నాయి ఇట్లా, ఒక మేక రెండు పిల్లలు అట్లా అలాంటివి చాలా ఉన్నాయి. అవి ఒక్కోటి ఒక్కో రేటు ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు చూపించినా కూడా నేను మీకు ఎట్లా అదే దొరకవు కదా మళ్ళా. ఇటు బాగున్నాయి చూడండి కలర్గా, ఇవి అడుగుదామండి. ఎట్లా చెప్పినావునా మేక రెండు పిల్లలు?
పదహారున్నర చెప్తే.
పదహారున్నర. ఇంత బాగా ఆడుకుంటాడా చూడండి. ఇట్లా పదహైదు పదహారు పదిహేడు అట్లా.
ఇప్పుడు ఎంత కొన్నావా మన దీన్ని? నువ్వు కొని ఎంత కొనిచ్చినావా? ఆయన అడుగు కొనిచ్చాడు, అబద్ధం చెప్పాల్సిన అవసరం లే, అడుగు కనుక్కో.
ఎట్లా చెప్పినావు నా పోతులు?
ఏనా నాలుగు కలిసి యాభై వేలు చెప్పిన.
ఎట్లా చెప్పినావు? యాభై వేలు.
ఇంకా ఆయన ఏమని చెప్తాడు ఆడని. నా మీవేనా పోతులు ఎన్ని ఉన్నాయా?
ఎనిమిదినా ఎనిమిది ఇరవై ఎనిమిది వేలు చెప్పిన.
నా ఎట్లా చెప్పినావు నా జత? ఇరవై ఎనిమిది వేలు జత. ఎవరు నుంచినా? ఎవరు?
మా సబ్రవంతపల్లి.
ఫోన్ నెంబర్ ఏమని చెప్తారా?
ఏలా
యూట్యూబ్లో పెట్టే.
అవసరం లేదు.
మమ్మల్ని తిరుపతి నుంచి వచ్చాం,
తిరుపతి నుంచా? నిన్న పిల్లలకి వచ్చిండ్రా?
వచ్చినాం,
వచ్చినారా? ఆడే బాగా జరిగినా?
బాగా జరిగింది. వాన వేసుకోవాలి.
ఇవి వేసుకొని పోతాండ్రా ఇప్పుడు?
తిరుపతి ముప్పై కొన్నాం, ఇంకా ముప్పై కొంటాం.
ఎన్ని తీసుకున్నారు? ముప్పై కొన్నారా? అన్నీ పొ పొటేళ్ళా అన్నీ కొని ఆడ ఎత్తుకొని పోతారు.
పొట్టేళ్ళు మేకపోతులు రెండు.
తిరుపతిలో శుక్రవారమా శనివారమా?
శనివారం
ఆడ శనివారం బాగా వస్తున్నాయా? తక్కువేనా? ఈడ మేలేనా?
మేలే
ఉన్నాయా మీవేనా?
అమ్మాయి అన్ని. నా ఫోన్ నెంబర్ తీసుకున్నా, double eight nine seven zero double one three six four.
చెప్పండి. Double eight nine seven zero double one three six five. ఏం పేరు వస్తుంది?
Chand Mun Chandrasekhar.
అమ్మేకా కొనేకి?
అమ్మే దగ్గర
శనివారం తిరుపతిలో. ఎక్కడ తిరుపతిలో?
తిరుపతిలో ఇక్కడ అన్నమయ్య సర్కిల్ పక్కన.
అన్నమయ్య సర్కిల్ పక్కన.
రే బాబీ రా, అయిపోయింది మళ్ళీ బాబీ తీసుకో.
సరే,
మా ఫ్రెండ్ పది కొన్నాడు పోతులో, తిరుపతిలో అమ్ముతాడు, లైవ్ కైనా అమ్ముతాడు.
మీరేనా? ఆడ అమ్ముతా,
లైవ్కైనా అమ్ముతాను, కోసిమన్నా కోయిస్తాను.
ఆడ లైవ్ వేస్తారు కదా వెయిట్, ఇక్కడెక్కడ వేయర్లే.
లైవ్ ఈడ ఆడ
ఆడ లైవ్ వెయిట్ వేస్తారు. నేను యూట్యూబ్ షార్ట్స్లో చూసిన. వద్దాం యాదో ఒక రోజు. మాది అంగళ్ళు సంత ఉంటుంది, ఆ రోజు అబ్బదు నాకు.
నీ చూనా యూట్యూబ్లో.
చూసినారా? అదే అంగళ్ళు సంత అయితే కష్టము. శనివారం మీకు ఆడే, నాకు ఈడే. ఇంకో రోజు డిఫరెన్స్ ఉంటే పీలేరుకి వచ్చిన, ఇంకా ఆడి నుంచి ఎంత దూరము
అదే మొన్న గూడూరుకు
మన పిల్లలు
పీలేరు?
కానీ పోవాలని చెప్తా ఉన్నారు కదా, నిన్న అదే మీసాలు ఆయన పొట్టేలు పిల్లలు
పోవాలా, ట్రై చేస్తా అండ, చూద్దాం ఒకసారి ట్రై.
మాది పెట్టిన
అది బాగా వచ్చింది వ్యూస్ కూడా, రెండు వేలు
అది అమ్మే
మాది పెట్టిన.
పోయా.
అమ్ముడు పోయినాయి వాళ్ళు.
ఇప్పుడు పెడతా. సరే.
వాళ్ళు రెండు వందలు తెచ్చారు అన్ని పుట్టి
అవునా? అన్నీ ఆడే తిరుపతిలో అమ్మి మళ్ళీ ఇక్కడికి వచ్చినారా?
తిరుపతిలోనే. తిరుపతి ముఖాలు భాగం అయిపోయినాయి. ఇక్కడ ఒక నలభై పిల్లలు తెచ్చినారు పీలేరులో. ఆవిడ పిల్లలు అన్నీ అమ్మేసి.
ఓకే, సరేనా, పోయేస్తా. ఇట్లా మాట్లాడే వాళ్ళు భలే ఆనందం వేస్తుంది నాకైతే.
ఏం కదిరిపా జోర్లో ఉండదు.
ఏనా ఎట్లా చెప్పినావు పోతులు రెండు? ఎట్లా చెప్పినావు నా పోతులు బాగున్నాయి? నువ్వు ఎట్లా చెప్పినావు?
యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు రెండు.
ఆయన బసావర పిల్ల ఎంత ఇంకో ఎంత ఉన్నాయి వెళ్ళిపోయి.
ఎంత చెప్పినారు? ఎంత చెప్పినారు పిల్లలు? రెండు
రెండు పిల్లలు మేక ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలు. యా ఊరు నుంచే?
గాలివీడు.
గాలివీడ. గురువారం మా గాలివీడు. ఒకటి పోతు ఒకటి మేక. ఎన్ని నెలలు అయింది ఎన్ని? అది
ఏంటి రెండు నెలలు.
రెండు నెలలు. జింకలా ఉంది ఇది, చూద్దాం ఆగండి.
हिसाब से बोलो जे.
పదమూడున్నర అంటున్నాడు. మేకలు పిల్లలు చాలా ఉన్నాయి ఆడ. మేకలు పిల్లలు.
నువ్వు మళ్ళీ అప్పటికప్పుడు దొరకవులే, ఎట్లా వచ్చినా ఏం బరువు జోబిలో పెట్టు.
ఎట్లా చెప్పినారన్నా? పదహారున్నర. యాక్టివ్ ఉంది పోతు. ఇది ఫ్రెండ్స్, వీడికి ఎండ్ అవుతుంది వీడియో. నాకు భయం వేస్తుంది. దీంట్లో యాడో చిన్నది ఒకటి కనిపించింది కనిపించింది.
రెండు పోతుంది, రెండు కొనాలి.
ఎట్లా చెప్పినావా?
నాలుగు పిల్లవా? పన్నెండు చేసుకో పిల్ల.
పన్నెండునూరులో ఒక పిల్ల.
నాలుగు అయితే పదహారు రెండు పోతుంది.
సరే, వీడికండి ఇది. సరే, ఇదంతా కవర్ అయిపోయింది ఆల్రెడీ. ఎవరైనా చూడకపోతే చూసేయండి. కొన్ని చూడకూడని విషయాలు చూసేస్తాండా, అవి చూపించకూడదు మీకు. అవి చూపించకూడదు స్వామి మీకు. అవి చూపిస్తే నాకు పోతుంది, నా ఛానల్ పోతుంది. సర్లే, వీడికి ఈడు ఏం చేస్తాండా వీడియో. ముప్పై నిమిషాలు అయిపోయిందా? సర్లే, సరే, బాయ్ ఫ్రెండ్స్.